అండ్ దెన్ బాబా అని మనకి ఇంకో మేనేజర్ ఉన్నాడు లైక్ నేను జస్ట్ ప్లానింగ్ మాత్రమే కొంచెం అటువేట్గా ఇచ్చేవాడిని బట్ ఆర్యా ఎగ్జిక్యూటెడ్ ఎవ్రీథింగ్ ఇన్ ద ఫ్రంట్ అండ్ అండి అండ్ దెన్ ఆల్ ద పోస్ట్ ప్రొడక్షన్ టీమ్ ధర్మేంద్ర గారు లైక్ హీస్ బీన్ ఎ గ్రేట్ సపోర్ట్ అండి ఆల్ త్రూ ఆల్ ద త్రూ లైక్ ఎన్నిసార్లు ఎడిట్ ఎంత మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంత ప్రెషర్ ఉన్నా కానీ హ్యాండిల్ ఇట్ వెరీ వెల్ వీటన్నిటి వెనకాల రాజ్ సార్ ఉన్నారు లైక్ ప్రతిరోజు కూర్చొని హీజ్ ఆన్ డాట్ ఫర్ ఎవ్రీథింగ్ హీస్ బీన్ ఆన్ ద మిక్స్ గ్రేడ్ ఎడిట్ ఎవ్రీథింగ్ లైక్ అండ్ ప్రవీణ్ కన్రేగుల డైరెక్టర్ ఆఫ్ ద ఫిలిం హీ హాస్ డన్ వెరీ గుడ్ థింగ్ అండి సినిమా బండి నాకు చాలా ఇష్టం సినిమా లైక్ వెరీ ఎగ్జైటెడ్ హీస్ బౌన్ బోర్డ్ అనగానే అండ్ దెన్ యాక్టర్స్ చరణ్ హర్షిత్ వంశీ శాలిని శ్రావణి ఆల్ ద యాక్టర్స్ రా స్పెషల్ హీరోస్ మన గవిరెడ్డి చంపేస్తాడు ఇప్పుడు చెప్పబోతుంది వేరే అండ్ మన ఎగ్జైటింగ్ థింగ్ సినిమా బండి టీం రాగ్మయూర్ వికాస్ అండ్ దాదర్ టీమ్ ఆఫ్ సినిమా బండి ఇంకా స్పెషల్గా ప్రతి ఈవెంట్లో మర్చిపోతుంది మన సీరియల్ యాక్టర్స్ అసలు హీరో హీరోయిన్ సీతామహాలక్ష్మి అండ్ రాజాబాబు అండ్ ఆ సీరియల్ డైరెక్ట్ చేసిన కేవీ రెడ్డి గారండీ సపరేట్గా హీ హాస్ డన్ చీలా సౌ శ్రవంతి ఆ సీరియల్స్ అన్నీ చేశారు సో అండ్ ఆల్ ద టీమ్ అండి ఫెంటాస్టిక్ టీమ్ అండ్ స్పెషల్గా మీకు నెంబర్స్ గురించి మాట్లాడాలి చాలా పెద్ద నెంబర్స్ చూస్తున్నాం మేమైతే వీఆర్ వెరీ హ్యాపీ విత్ ద నెంబర్స్ వీఆర్ గెట్టింగ్ లైక్ థియేటర్లో చాలా గట్టిగా ఆడుతుంది సండే వరకు ఒకలాగా ఆడుతుంది అంటే మండే నుంచి ఏమైనా డ్రాప్ అవుద్దేమో అనుకున్నాను బట్ సండే ఎలా చేసిందో ఎయిటీ పర్సెంట్ మండే ట్యూస్డే వెనస్డే కూడా అదే నెంబర్స్ కంటిన్యూ అయ్యాయి శశి శశి గారు మైత్రి విల్ టాక్ అబౌట్ ఇట్ సురేష్ ప్రొడక్షన్స్ హ్యాస్ డన్ ఆంధ్ర అండ్ నైజాం వాజ్ డన్ బై మైత్రి మూవీస్ అండ్ ఆల్సో యుఎస్ ప్రత్యాంగర ఫిలిమ్స్ చేసింది అన్ని దగ్గర నుంచి యునానిమస్గా మంచి రిపోర్ట్ ఎవ్రీ డిస్ట్రిబ్యూటర్ ఇస్ హ్యాపీ ఆర్ హ్యాపీ మాకు డబ్బులు వచ్చాయి వాళ్ళకి డబ్బులు వచ్చాయి ప్రొడక్షన్ ఈస్ హ్యాపీ ఎవ్రీథింగ్ ఇస్ హ్యాపీ లైక్ థ్యాంక్ యూ అండి ఎవరన్నా మర్చిపోయి ఉంటే సారీ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నవ్ ఆర్యా విల్ స్పీక్ ఎస్ ఆయన మాట్లాడకుండానే బోల్డ్ అని ఎమోషన్స్ ని చూపించారు కానీ ఎస్ ప్లీజ్ రెండు రెండు మాటలు స్పీచ్లెస్ మూమెంట్ అది ఆయనకి నిజంగా ఓ <laughs> thank you all <I> love you <laughs> wow such a beautiful moment it was